B J P M L A Raja Singh B J P M L A Raja Singh ఢిల్లీలో మకాం వేశాడు. ఢిల్లీలో మకాం ఎందుకు వేశాడంటే బీజేపీ తెలంగాణ నాయకులు కొంతమంది బీఆర్ఎస్తో కుమ్మక్కయ్యారని ఆయన ఫిర్యాదు చేయడానికి సిద్ధమయ్యాడు. ఫిర్యాదు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే అమిత్ కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రస్తుతం వేరే రాష్ట్రాల్లో పర్యటనలో ఉన్న కారణంగా ఇంకా అపాయింట్మెంట్ దొరకలేదని తెలుస్తోంది. అండ్ ఇంకోటి ఏంటంటే రాజాసింగ్ తన శాసనసభ్య తన పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజాసింగ్ రాజీనామా చేశాడు. ఎప్పుడు రాజీనామా చేశాడు? నారపరాజు రామచంద్రరావును పార్టీ అధ్యక్షునిగా, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా నియమించిన రోజే ఈ నియామకం సరైనది కాదు అని అపోజ్ చేస్తూ ఆయన తన సభ్యత్వానికి రాజీనామా చేశాడు. అట్లాగే శాసనసభ్యత్వానికి కూడా మీరు స్పీకర్కు పంపించండి అని కిషన్ రెడ్డికి చెప్పాడు, ఆ పార్టీ నాయకులకు చెప్పాడు. కానీ స్పీకర్కు రాజీనామా కంటే ముందు స్పీకర్కు రాజీనామా లేఖనైతే ఇంకా రాజ రాజాసింగ్ పంపలేదు. పార్టీకి పంపించిన రాజీనామా లేఖను ఇక్కడి రాష్ట్ర నాయకత్వం ఏం చేసిందంటే ఢిల్లీకి పంపించింది. ఆ పార్టీ హైకమాండ్ ఢిల్లీలో ఉంటుంది కనుక ఢిల్లీకి పంపించింది. సో ఢిల్లీలో వాళ్ళు రాజాసింగ్ రాజీనామా విషయంలో వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు, దాన్ని ఇట్లా చేయాలి, ఏం చేయాలి. రాజాసింగ్ మాత్రం పట్టుబడుతున్నాడు. ఏం పట్టుబడుతున్నాడు? కిషన్ రెడ్డి కిషన్ రెడ్డితో సహా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సహా మరొక ముగ్గురు నలుగురు పైన ఆయన పక్కాగా హైకమాండ్కు ఫిర్యాదు చేశాడు. ఇప్పటికే ఏమని ఫిర్యాదు చేశాడంటే వీళ్లకు బియ తెలంగాణలో రాజకీయంగా అధికారంలోకి రావాలన్న ఉద్దేశం లేదు, రా మనము బీజేపీ తెలంగాణలో అధికారంలోకి తీసుకురావాలన్న లక్ష్యంతో కూడా వీళ్ళు పనిచేయడం లేదు, ఎక్స్ వై జెడ్ అంటూ కొంతమంది పేర్లతో ఆయన ఫిర్యాదు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆయనకు చాలా రోజులుగా వీరందరిపైన ఆగ్రహం ఉంది. ఎందుకంటే వాళ్ళు రాజాసింగ్ను అణిచివేయడానికి చాలా చర్యలు చేపట్టారు గతంలో, అవన్నీ ఆయనకు తెలుసు. అందువల్ల ఆయన దాంట్లోనే బీజేపీలోనే ఒక ప్రతిపక్ష గొంతుగా కూడా మారిపోయాడు ఆయన. సరే, ఆయన నిజంగానే రాజీనామా చేసి, అంటే ఆ రాజీనామాను ఆమోదిస్తే ఇంకొక పార్టీలోకి పోతారనే దానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన రాజీనామాను ఆమోదించే అవకాశాలు లేవు, ఆల్మోస్ట్ లేవు. ఎందుకంటే ఆయన కరడు కట్టిన హిందుత్వవాది, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఇదంతా ఉన్నాయి. అందువల్ల రాజాసింగ్ విషయంలో బీజేపీ హైకమాండ్ అంత త్వరగా ఏ నిర్ణయం తీసుకునే అవకాశం లేదు ఒకటి. రెండోది, ఆయన ఎవరెవరిపైన అయితే ఫిర్యాదు చేశారో వాళ్ళకు సంబంధించిన మొత్తం పొలిటికల్ జర్నీ, లేకపోతే వాళ్ళ వ్యవహార శైలి, వాటిని స్కాన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే గడిచిన మూడు నాలుగు నెలలుగా బీఆర్ఎస్ బీజేపీ మధ్య బంధానికి సంబంధించి చాలా ఆరోపణలు వస్తున్నాయి.
ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత ఈ నిప్పురవ్వను ఎగదోశారు. ఆమె నిప్పురవ్వ ఆమె ఏమి వేస ఆమె వేసిన నిప్పురవ్వ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేయడానికి సంబంధించిన కుట్రలు జరుగుతున్నాయి, దీన్ని నేను వ్యతిరేకిస్తున్నానని కవిత చెప్పారు. కవిత చెప్పిన దాన్ని రాజాసింగ్ కూడా ఎండార్స్ చేశాడు. రాజాసింగ్ ఏమన్నాడు? కవిత చెప్పింది వందకు వంద శాతం నిజం, ఈ ప్రయత్నాలు జరిగాయి. అయితే ఈ ప్రయత్నాలు ఎందుకు విఫలమయ్యాయంటే మా పార్టీ నాయకులు అంటే బీజేపీ నాయకులు ఏదైతే ఆఫర్ అడిగారో, అంటే ముఖ్యమంత్రి పదవి అడిగారో అది ఇవ్వడానికి బీఆర్ఎస్ నిరాకరించింది కనుక, ఎందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం తిరస్కరించింది కనుక ఆ డీల్ అక్కడ ఆగిపోయింది, స్తంభించిపోయిందని కూడా రాజాసింగ్ అన్నాడు. అంటే రాజాసింగ్ కవిత గారి కామెంట్స్ ఎండార్స్ చేయడం అంటే, అంటే దాన్ని ఒప్పుకోవడం అంటే ఖచ్చితంగా ఇందులో ఏదో మతలబు ఉంది. చాలా కాలంగానే ఈ ఇష్యూస్ ఉన్నాయి. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడే కేసీఆర్తో అనుబంధం ఉన్నవాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, సారీ బీజేపీలో ఉన్నారు. నేను పేర్లైతే చెప్పను కానీ బీజేపీకి సంబంధించిన కొంతమంది ముఖ్యులు, ముఖ్యంగా ఒక నలుగురు, ఐదుగురు లేదా ఆరుగురు, వాళ్ళు కేసీఆర్ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు తప్ప బీజేపీ అధికారంలో రావాలని కోరుకోవడం లేదు. ఇది రాజాసింగ్ చేస్తున్న ఆరోపణ, నేను చేయడం కాదు. దీనికి సంబంధించిన విషయాలు కూడా కొన్ని ఆయన బయట పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కనుక ఆయనకు చాలా విషయాలు తెలుసు. ఆయన చాలా సులభంగా వాటిని బయట పెట్టే అవకాశం ఉంది. ఆధారాలతో సహా పార్టీ హైకమాండ్కి ఆయన ఫిర్యాదు చేస్తున్నట్టుగా కూడా మనకు ఢిల్లీ నుంచి సమాచారం అందుతోంది. సో ఫైనల్గా వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకుంటారో ఏమిటో తెలియదు. ఎందుకంటే ఇక్కడ అంటే హైదరాబాద్లో ఉన్న కొంతమంది బీజేపీ అగ్రనాయకులు అనుకునే అగ్రనాయకులు అనుకునే వాళ్ళు వాళ్ళకు పీఠం వేసుకొని కూర్చున్నారు. వాళ్ళు హైదరాబాద్లో మినహా మరో చోట అంటే గ్రామీణ ప్రాంతాల్లో, జిల్లాల్లో పార్టీ బలపడకుండా పనిచేస్తున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. సాధారణంగా పార్టీ బలపడకుండా చేయడం, ఒక పార్టీ ఏదైనా సరే, బీజేపీ అనేది ఒక జాతీయ పార్టీ, తెలంగాణలో అధికారంలోకి రావడానికి తన ప్రయత్నాలు తాను చేయాలి. అది కాకుండా ఇంకొక ప్రాంతీయ పార్టీకి సపోర్ట్ చేసే వైఖరితో పనిచేయడం అనేది నిజంగా ఆ పార్టీకి నష్టం చేకూర్చే అంశం. అండ్ మధ్యలో ఈ మధ్యలో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఒక మాట అన్నాడు. ఆయన ఏమన్నాడు? బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది నాయకులు మా పార్టీలోకి రావాలని ప్రయత్నాలు చేసిన మాట నిజమే, కానీ మనము వాళ్ళు ఒకటేనా బాబు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, మీరిగా దాంట్లో చేరి ఏం లాభం అని కేసీఆర్ అన్నట్టుగా దాంతో వాళ్ళు బీజేపీలోకి వచ్చే దాన్ని అంటే వచ్చే ప్రయత్నాలను విరమించుకున్నట్టుగా కూడా బండి సంజయ్ ఆరోపించాడు. అదొక యాంగిల్. మళ్ళీ ఇది నిజమా కాదనేది మనకు తెలియదు, బండి సంజయ్కే తెలిసి ఉంటుంది. ఏ నాయకులు బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి రావాలనుకున్నారు, వాళ్లను kcr ఎట్లా ఆపాడు, ఇవన్నీ కూడా మరి బండి సంజయ్కే తెలిసి ఉండాలి ఆయన చేసిన కామెంట్స్ అవి. అందువల్ల ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ అనే రెండు పార్టీల మధ్య ఒక అనుబంధమో అవగాహనో లేదు లేదంటే పొత్తో వగైరా ఏదో ఒకటి అండర్ కరెంట్గా అంతర్గతంగా ఉంది అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి మాత్రం రాజాసింగ్ ప్రయత్నిస్తున్నాడు ఢిల్లీలో. సరే, ఆయన ప్రయత్నించినంత మాత్రాన ఢిల్లీ హైకమాండ్ ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఏ రకంగా స్పందించి ఎవరైతే బీజేపీలో ఉన్న బీఆర్ఎస్ కోర్టులను ఏరివేస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే బీజేపీలో ఇప్పుడు రాజాసింగ్ ఎవరిపైన అయితే ఫిర్యాదు చేస్తున్నాడో వాళ్ళందరూ పీఠాలు వేసుకుని కూర్చున్నారు. అంటే వాళ్ళందరూ కూడా చాలా పట్టు సంపాదించున్నారు పార్టీ పైన. సో అటువంటిప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకోవడం అంత సులభమేం కాదు. మొత్తంగా వాళ్ళు రివ్యూ చేసి స్కానింగ్ చేసుకొని నిజంగానే ఎవరెవరికి kcrతో సంబంధాలు ఉన్నాయి, లేకుంటే ktr తో సంబంధాలు ఉన్నాయి, లేదా బీఆర్ఎస్తో కలిసి మనం వెళితేనే రేపు ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మనం అధికారంలోకి రావచ్చని అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా చాలా ఇష్యూస్ డిస్కషన్ ఉన్నాయి స్టిల్. సో రాజా సింగ్ అనే వ్యక్తి మామూలు వ్యక్తి ఏం కాదు. ఆయన నేను చెప్పాను కదా, ఆర్ఎస్ఎస్ ఉంది, ఆయనకు బ్యాక్గ్రౌండ్, ఆయనకు హిందుత్వవాది అనే ఒక ముద్ర ఉంది, చాలా కరడు కట్టిన హిందుత్వవాదిగా అనేక సార్లు ఆయన ఆయన మాటలు కానీ ఇవన్నీ కానీ ఇవన్నీ మనందరికీ తెలిసినవే. సో బీజేపీలో విత్ ఇన్ the బీజేపీలో ఆయన ఒంటరిగానే పోరాడుతుండొచ్చు, కానీ ఆ పోరాటంలో ఆయనకు ఒక క్రెడిబిలిటీ ఉంది. ఆ పోరాటంలో ఆయన లేవనెత్తుతున్న అంశాలకు క్రెడిబిలిటీ ఉంది. ఎవరెవరైతే kcrకు అనుకూలంగా పనిచేస్తున్నారో, kcrకు ప్రయోజనం కలిగించే చర్యలు చేపడుతున్నారో వాళ్ళ గురించి ఏదో ఒక రోజు బయటపడుతుందని చాలా కాలంగా అనుకుంటున్న విషయమే. ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి జరుగుతున్న సమస్య, ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. బట్ రెండు వేల పద్దెనిమిదిలో అటువంటిది వచ్చినా కూడా ఎందుకో బయటపడలేదు. బట్ ఇప్పుడు రాజాసింగ్ ఏంటంటే ఆల్మోస్ట్ తిరుగుబాటు చేస్తున్నట్టుగా అయితే చేశారు కనుక పార్టీకి రాజీనామా చేసి పారేశాడు ఆయన. ఎమ్మెల్యే కూడా నాకు అవసరం లేదు, నేను రాజీనామా చేసేస్తా అని చెప్తున్నాడు. అందువల్ల ఆయన ఆయనకి ఇంకా వచ్చేది లేదు, కొత్తగా పోయేది లేదు కనుక పార్టీకి ఎవరైతే నష్టం చేకూరుస్తున్నారని అనుకుంటున్నాడో, మనమందరము ఎవరెవరైతే ఊహిస్తున్నామో వాళ్ళందరి గురించి రాజాసింగ్ పక్కాగా అమిత్ షాకు, ప్రధానమంత్రి మోడీకి ఆయన ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత పార్టీ ఎట్లా స్పందిస్తుందో మనం చూడాలి. Thank you very much.